అధికారంలో ఉండగా అడ్డగోలు నిర్ణయాలు తీసుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఇప్పుడు పెయిడ్ ఉద్యమాలు చేస్తున్నారని ycp అధినేత జగన్ పై అర్బన్ MLA Daggupati Prasad విరుచుకుపడ్డారు. అనంతపురం జిల్లా అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. పలు కాలనీలో లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్లు అందజేసి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. మాజీ సీఎం జగన్ తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల 1,29,000 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడిందన్నారు. అసెంబ్లీకి వచ్చి ఏ రోజైనా ప్రజా సమస్యల గురించి మాట్లాడారా అని MLA Daggupati Prasad నిలదీశారు.
3000 ఉన్నాయి కదా, మీరు కొంచెం ఎనికి జరగండి అన్న. పట్టుకో పట్టుకో, 4000 ఉన్నాయిలే. 4000.
पकड़ लो, पकड़ लो, पैसे पैसे पकड़ लो पैसे।
పైసే పైసే ఇదిగో 4000 ఉన్నాయి నీవి.
ఓకేనా?
సదరు వచ్చిందే. నియోజకవర్గంలో Pension పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు 23,000 పెన్షన్స్ ఓన్లీ అర్బన్ నియోజకవర్గం నుంచే పంచడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత మొదటి 5 సంతకాల్లో ఈ Pension పెంచడం జరిగింది. దాదాపు గతంలో 2,000 నుంచి 3,000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ల కాలం తీసుకున్నారు. మేము మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కేవలం 18 రోజుల కాలంలోనే 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ఎలక్షన్ టైంలో ఏదైతే 3 నెలలు పెండింగ్ ఉందో ఆ 3 నెలలకు కానీ 1,000 రూపాయలు పెంచడం ఇవ్వడం జరిగింది. మొత్తం మొదటి నెలలోనే 7,000 రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. 27వ తేదీ జగన్మోహన్ రెడ్డి జిల్లాలో వ్యాప్తంగా కరెంటు పెంచారని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో 1,29,000 కోట్లు నువ్వు చేసిన పిక్క పనుల వల్ల గవర్నమెంట్ మీద భారం పడింది. అసలు నీకు పాలన అనేది తెలియదు. ఎప్పుడే కానీ నువ్వు బయటకు రావాలంటే.